హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to Vijay housewife. ఈరోజు నేను మీకు గోంగూర బోటి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అచ్చం నేను చూపించినట్టుగానే ట్రై చేయండి. రెస్టారెంట్స్లో అయితే ఎలాంటి టేస్ట్ వస్తుందో సేమ్ అలాంటి టేస్టే వస్తుంది. ముందుగా ఈ గోంగూర బోటి కోసం బోటీని మూడు నాలుగు సార్లు వేడి నీళ్ళలో వేసి బాగా శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగిన బోటీని కుక్కర్లో వేసి ఇందులో కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్, కొన్ని వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ముందుగా బోటీని సపరేట్గా ఉడికించుకోవాలి గోంగూర బోటి చేయడం కోసం. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే, ఈ వీడియోని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. ఈ రకంగా ముక్కలు అనేవి బాగా నిండేంతవరకు కాకపోయినా మీరు ఉడకడం కోసం కొంచెం వాటర్ వేసుకుంటే చాలు. ఇలా వేసుకొని విజిల్ పెట్టేసుకొని కోసేపు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ బోటి అనేది ఉడికేదాలోపు మనం గోంగూరని ఉడికించుకుందాము. గోంగూరను కూడా సపరేట్గా ఉడికించుకోవాలి. ఆయిల్ అవసరం లేదండి. కడాయిలో గోంగూర వేసి కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ అంతా ఇంకేదాకా, చూస్తున్నారుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆవిరి అంతా అయిపోయి ఆ వాటర్ అంతా ఆవిరి అయిపోయేదాకా ఉంచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ కడాయిని పక్కన పెట్టి మళ్ళీ వేరే కడాయిని పెట్టి అందులోకి ముందుగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే పచ్చిమిరపకాయలను ఇలా బారుగా కట్ చేసి వేసుకోండి. చికెన్లో కానీ మటన్లో కానీ దేంట్లోకైనా పచ్చిమిరపకాయలను ఇలా వేయడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సన్నగా తరగాల్సిన అవసరం లేదు, ఇలా అయితే బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను, ఎందుకంటే గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కదా, కాబట్టి ఆ పులుపుదనానికి స్పైస్ అనేది మనం వేసే స్పైసీ అనేది అడ్జస్ట్ అవ్వాలి. అప్పుడే గోంగూర బోటి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని తీసుకోండి, అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. ఈ రకంగా అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి బాగా మగ్గాక ఇందులోకి ముందుగా ఉడకబెట్టుకున్న గో బోటీల్ని వేసుకోండి. ఆ వాటర్ తోటే వేసుకోండి, వాటర్ని స్టెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అలా వాటర్తోనే వేసి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మీరు ఎప్పుడైనా వేరే రకంగా ట్రై చేసి ఉంటే నాకు అది ఎలా అనేది నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నేను చేసే ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీకి తగ్గ కారం వేసుకోండి. నేను స్పూ మూడు స్పూన్లు వేసాను.
మీరు కూడా స్పైస్ని తగ్గట్టుగా వేసుకోండి. అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసాము, పచ్చిమిర్చి వేసాము. చూసి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడకపెట్టుకున్న గోంగూరను వేసి మసాలా వేసి బాగా కలిపి ఉడికించుకోవడమే, అంతే. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోండి. గోంగూర బోటి రెడీ. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. తింటే మళ్ళీ కనుక ఇదే కావాలి అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.